సాటిస్ఫాక్షన్ ఇచ్చి ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తారు అన్న గ్యారంటీ క్రియేట్ చేసిన విశ్వప్రసాద్ గారు will speak now.
అందరికి నమస్కారం అండి. సో జనరల్ నేను 2 మినిట్స్ కన్నా ఎక్కువ మాట్లాడను స్టేజ్, అంటే 1 to 2 minutes set చేసుకుంటాను అంటే, బట్ ఇవాళ maybe I try talking little more. So first అంటే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ 2017 ఆ టైంలో we started. చాలామంది అనేవాళ్ళు, ఏ ఎన్ఆర్ఐ సినిమాల్లో రావడం ఎందుకు, ఐటీలో ఉన్న వాళ్ళు సినిమాల్లో ఎందుకు వస్తారు మాకు తెలుసు. అలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు గూఢచారి గేవ్ అస్ the అంటే లాట్ ఆఫ్ క్రెడిబిలిటీ, అంటే ఈ సినిమా ఎందుకు తీస్తున్నారు అన్నది. దాని తర్వాత we had a very good flow, అంటే ఇయర్కి 5-6 మూవీస్, 10 మూవీస్ దాకా కూడా చేసిన రోజులు ఉన్నాయి. So we had a decent hits, but అన్ఫార్చునేట్గా ఈ నాన్ థియేట్రికల్ మార్కెట్ పడిపోవడం వల్ల we took a very big hit. అంటే 2024లో అంటే ఫిలిమ్స్ బాగున్నా independent of films it was a big big financial loss. Then again ఆ నాన్ థియేట్రికల్ మార్కెట్ వల్ల చాలా ఈజీగా ఫిలిం మేకింగ్ అనేది జరిగిపోయింది. ఒక క్వాలిటీ కంట్రోల్ కానీ అలాంటివి లేకుండా we also had some quality issues. ఆ టైంలో this is giving back all the energy to do lot lot more films. So I really want to thank Karthik to bring this movie to us. So first Karthik ఈ మూవీ గురించి అంటే it was just 10-15 minute discussion. ఏదో నేను సినిమా చూసి చాలా అంటే ఎక్స్ట్రాడినరీ డెసిషన్ తీసుకున్నాను అని చెప్పాను కానీ, బట్ వెరీ స్మాల్ అంటే బ్రీఫ్ డిస్కషన్, దీని స్పాన్ ఏముంది, ఎలా చేస్తామన్నది. రఫ్లీ 23 మే అనుకుంటానండి, ఏప్రిల్ ఆర్ మే. సో అప్పటికి ఇంకా we just done one small schedule of Eagle. Then ఆ టైంలో అంటే నేను ఆ డెసిషన్ తీసుకోవడానికి main reason I've seen Karthik's work. అంటే సీన్ అంటే మరి అగైన్ I'm not, అంటే నేను చాలా టైం స్పెండ్ చేసి తెలుసుకునేది ఏం లేదు. కార్తీక్ అప్పటికే he has done Dhamaka for us. దానికి ముందు కార్తీక్ టు నిన్ను కోరిలా పర్సనల్గా అంటే ఎక్కువ చూడకపోయినా that's our first relationship. అక్కడి నుంచి కార్తికేయ 2 చేస్తున్నప్పుడు the people discuss one challenge with us అనమాట. అంటే దానిలో అగైన్ నేను టూ డీప్ గేమ్ ఇన్వాల్వ్ కాలేదు. ఒక స్నో మౌంటైన్ ఏరియాలో you have to do action episode. దానికున్న వెరీ వెరీ లిమిటెడ్ బడ్జెట్లో ఆల్రెడీ బడ్జెట్ ఎగ్జాస్ట్ అయిపోయినప్పుడు అది ఎలా తీయాలా అన్నప్పుడు Karthik came with a extraordinary solution. ఇక్కడే ఓఆర్ఆర్ బయట ఒక చిన్న బ్లాక్ స్టోన్ కనిపించే ప్లేస్లో తీసుకొని దాంట్లో ఒక అప్పటికి ఇంకా విఎఫ్ఎక్స్ అన్నది ఏం స్పెండ్ చేయలేదండి. అంటే చాలా చాలా ప్రిమిటివ్ విఎఫ్ఎక్స్, ఒక సింపుల్ లొకేషన్. దానిలో మీకు కార్తికేయ 2లో అంటే బిఫోర్ ప్రీ క్లైమాక్స్ సీన్ ఉంటుంది. సో అంటే దీనిలో ఉన్నంత క్లోజర్ ఇది ఉండదు. అంటే ఇప్పుడు వెళ్ళి మీరు ఫ్రేమ్ బై ఫ్రేమ్ చూస్తే మరి మిస్టేక్స్ కనిపించవచ్చు ట్రోల్ చేయడానికి. బట్ ఆ రోజుకు that was the best with very very simple resources అనమాట. అంటే ఇది నేను ఎప్పుడు బయట ఎవరికి చెప్పలేదు, ఈవెన్ కార్తీక్ కూడా తెలియదు. అది I had it in my mind. So ఈ స్పాన్ని డెఫినెట్గా కార్తీక్ ఇది డెలివర్ చేయగలడు. ఒక ప్రొడక్షన్గా if you stand behind ఒక ఎక్స్ట్రాడినరీ క్రియేట్ చేయాలంటే ఎలా అన్న దానికి అగైన్ గూఢచారిలో శేష్ ఒక 2 మినిట్సే చూపెట్టినాను నాకు తను తీసిన సీక్వెన్స్. దాన్ని చూసి I decided Karthik ఈ మూవీ మనం చేద్దామని చెప్పడానికి these are the only two reasons. తను చెప్పిన స్పాన్, కార్తికేయ 2లో తను తీసిన సీన్ గురించి నాకున్న, అంటే అగైన్ నాకు తరో నాలెడ్జ్ ఏం లేదు, లిమిటెడ్ నాలెడ్జ్తో I was able to make that decision. ఇవాళ I feel very proud of making that decision that day. తర్వాత we had a journey, అంటే ట్రోల్స్ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి, కొన్ని రీల్స్ అరుణాచలం సినిమాలో ఎవరో డబ్బులు సంపాదించి ఎలా ఖర్చు పెట్టాలంటే ఎలా చేయాలని, అలా కాదండి. నేను డెఫినెట్గా ఒక 2000 రూపీస్ ఇంటర్న్షిప్తో నా కెరియర్ స్టార్ట్ చేసినాను. కోఇన్సిడెన్స్తో $2000తో పర్ మంత్తో నేను యూఎస్లో నా కెరియర్ స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చాను. నాకు ఫ్రీ మనీ ఎక్కడ దొరకలేదు. I really value money and I know how to spend money. So then coming to Teja, అంటే అప్పుడు ఇమీడియట్గా కార్తీక్తో who is the caste ఎలా అంటే కార్తీక్ ఇమీడియట్ చెప్పింది మనం ఈ సినిమా చేయాలంటే we have to do with somebody like Teja who is so committed. అంటే ఇది ఒక 2 ఇయర్స్ జర్నీ ఉండొచ్చు, 4 ఇయర్స్ జర్నీ ఉండొచ్చు, అంత టైం అంత కమిట్మెంట్తో చేయాల్సిన, అప్పటికి ఇంకా హనుమాన్ లేదు. సో హనుమాన్ మేబీ 2023 జూన్లో everyone knows what is Hanuman. అంటే the first teaser came out. So అప్పటికి ఇంకా హనుమాన్ టీజర్ కూడా లేదు. So Karthik was completely believed in Teja. నాకు తేజాతో బేసిక్ ఇంటరాక్షన్ ఉంది, ఓ బేబీ చేయడం వల్ల కానీ, తర్వాత 1 or 2 times off the sets కలవడము. So very very basic interaction, but it's completely the belief of Karthik on Teja and he stood up. So we can clearly see, అంటే మీకు కంప్లీట్గా రివ్యూస్ చూడడం చూస్తే you will understand what we achieved అన్నది. సో మనీ నేను చాలా, అంటే నేను ఇందాక చెప్పినట్టు I started low but I earned a decent money. So దీనిలో ఫైనాన్షియల్గా ఏం ఎర్న్ చేస్తానో తెలియదు కానీ, ఫైనాన్షియల్ డెఫినెట్గా ఎర్న్ చేస్తాను, but the credibility we earned is way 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 significant. So I really want to thank.
Karthik, Teja and of course Manoj, extraordinary performance. అంటే ఒక స్ట్రాంగ్ యాంటీ హీరో ఉంటూనే the film get the right elevation. ఒక హీరోగా ఉండి ఈ ఫిలింకి వచ్చి ఈ రోల్ ప్లే చేసి బ్రింగింగ్ this extraordinary performance అన్నది it's a very big value for the film. So then again coming to Teja, cinema చేయడం ఒకటి, పీపుల్లో తీసుకెళ్ళడం అన్నది ఇంకొకటి అండి. సో మేబీ ఒక one month I don't think he slept. So నేను ఒక 2-3 లొకేషన్స్కి వెళ్ళినాను. So I can see him working 19 hours, 20 hours, 21 hours continuously travel చేయడం కానీ, ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం కానీ, స్టేయింగ్ ఆన్ టాప్ ప్రమోట్ చేయడం కానీ. ఇప్పటికీ I think తన ఫోన్ని we need to test ఎలా వర్క్ అవుతుంది అని. సో then Hari Gaura, so నాకు ముందు తెలియదు, ఫస్ట్ స్టార్టింగ్లో మాట్లాడినప్పుడు అంటే so what is so special అని. So then I just got a chance to sit with him. ఇమ్మీడియట్గా we signed 4 films with him. So మా next 4 films where we can say will be proud అన్న దానిలో is the music director. So maybe నేను అందరినీ thank చేయడానికి అంటే I get blank. So Ritika, then you did a great job. ఈ సినిమాకు outside the movie first pillar of support అని చెప్పడానికి సో రానా గారు అండి. ఒక అంటే 6 to 7 months ముందే he came forward వచ్చి ఈ సినిమాని హిందీలో రిలీజ్ చేయాలంటే you have to work with the right teams అని చెప్పి, సో మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసి is one of the main person who helped us to reach out Hindi very early and connect with Dharma అండి. And yeah, we started very good there. So we may see wonders. So దానికి అంటే వాలంటీర్గా వచ్చి హెల్ప్ చేసి సపోర్ట్ చేయడము. అంతేకాకుండా ఈ సినిమాలో ఒక స్పెషల్ రోల్ కావాలా అంటే డే వన్ నుంచి he said I'm there for you any time, you just tell me when అన్న టైప్లో వచ్చి he did a special character. కొన్ని చోట్ల ప్లే అయింది, కొన్ని చోట్ల will be adding soon. So I want really thank Rana గారు and all our distributors who have come, helped us make this release big. And very special thanks to all the media, influencers and reviewers to really create a buzz that gave us back all the confidence and that, yeah, we have done something right and we should do a lot more money. Then coming to VFX team, again, goes back, all the credit goes back to Karthik and Nagendra రాలేదు కదా ఇక్కడ, so who helped us to set the right platform so that the VFX can team excel. So special thanks to Ramji who worked. Ramji, come on.
So ఈ సినిమాకు everywhere people say extraordinary VFX, extraordinary VFX. Yeah, Ramji did a great job. So we don't want to take all the credit. So it completely works with how the locations are planned, how is the fundamental artwork is been done. దాని మీద how we improve the visualization, అది ఎఫెక్ట్సే కావచ్చు, కాకపోతే there could be other 3D elements that are added. So and 3D assets and animation and I can go on and on, but ఇవన్నీ చేయడానికి అదే I invested in Suresh Babu గారితో కలిసి I run a company called Deccan Dreams అని. తర్వాత పిఎంఎఫ్లో కొంచెం ఎక్స్ట్రా 3D work చేయాలంటే I built other extension team. So ఈ టీమ్స్ చేసిన ఎక్స్ట్రాడినరీ వర్క్ వల్ల again as a production we're getting a very good name. And I want introduce Ramji, who did the entire VFX coordination and VFX supervision. So Ramji, maybe you want to speak few words.
Thank you so much sir, Karthik sir. చాలామంది ఉన్నారు thanks చెప్పడానికి. విఎఫ్ఎక్స్ టీంలో ఆల్మోస్ట్ 350 to 400 people work చేశారు. Last 1.5 month day and night hard work చేశారు. వాళ్ళందరికీ చాలా thanks ఇంత అవుట్పుట్ ఇచ్చినందుకు. Thanks to the audience. VFX గురించి చాలా బాగా చెప్తున్నారు. Thank you so much. Thanks and all.
ఇంకా నేను చాలా పేర్లు మిస్ అయ్యొచ్చు. అండ్ అగైన్ మా ప్రొడక్షన్ నుంచి సుజిత్, so maybe he first believed, so కార్తీక్ని push చేసి I think he brought it to us. And day one నుంచి ఇప్పుడు దాకా there could be lot of challenges, but he was always there to help to అంటే ఏమైనా ఇష్యూస్ ఉన్నా అన్బ్లాక్ చేయడం కానీ. సో డెఫినెట్గా I missed many names. చాలాసార్లు ఎక్స్క్యూజ్ తీసుకోవచ్చు, నేను ఎక్కువ మాట్లాడలేను కాబట్టి మిస్ అయ్యానని, బట్ ఇవాళ మాట్లాడిన I might missed few people. So again I want thank all the audience for accepting and supporting this. So మీరు ఇంకా మేము ఇలాంటివి చాలా సినిమాలు చేయాలని వాటిని సపోర్ట్ చేస్తారని కోరుతున్నాం. Thank you. Producer so Krithi Prasad మా అమ్మాయి అండి. She started as a creative ప్రొడ్యూసర్గా మనమేలో ఇంట్రొడ్యూస్ అయ్యి she worked in few more movies. తర్వాత ఈ మూవీలో she's coming as the producer for the first time. Maybe she's the lucky charm for the movie too. So thanks sir.
Super sir, thank you so much. అసలు విశ్వప్రసాద్ గారు ఇంతసేపు మాట్లాడడం అంటే చాలా మిరాకిల్గా అనిపిస్తుంది. Sir, requesting you to please.